Hello listeners, welcome to my channel. మీరు చూస్తున్నారు VY thoughts. మీరు ఫస్ట్ టైం ఇప్పుడే నా ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీనివల్ల డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా పొందవచ్చు. ఈ రోజు వీడియోలోని కథ కాశీ మజిలీ కథలలోని అగస్త్యుడు చెప్పిన శివశర్మ కథ. ఈ కథ కాశీ క్షేత్ర గొప్పదనాన్ని వివరించే కథ ఇది. కాశీలో మాత్రమే ఎందుకు మోక్షం లభిస్తుంది అనే ప్రశ్నకు సమాధానం చెప్పే కథ. క్రితం భాగంలో వింధ్యాధర పర్వత గర్వాన్ని అణచి లోకాలను కాపాడిన అగస్త్యుని కథ గురించి తెలుసుకున్నాం. ఆ తరువాత అగస్త్యుడు తన భార్యతో కలిసి శ్రీశైలం వెళ్ళాడు. అప్పుడు లోపముద్రాదేవి శిఖర దర్శనం చేత మోక్షం సిద్ధించే శ్రీశైలం కన్నా చావుతోనే తప్ప మోక్షం లభించని కాశీ ఏ విధంగా పుణ్యక్షేత్రం అవుతుంది అని భర్తను ప్రశ్నించింది. అందుకుగాను అగస్త్యుడు శివశర్మ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మధుర అనే పట్టణంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను పెద్ద ధనికుడు. అతనికి చక్కని కుటుంబం, భార్య, పిల్లలు ఉన్నారు. అతనికి సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతోంది. ఏ లోటు లేదు. శివశర్మలో వృద్ధాప్య ఛాయలు మొదలయ్యాయి. అతనికి జీవితం పైన వైరాగ్యం కలిగింది. ఈ ధనం వల్ల, భార్యా పిల్లల వల్ల వచ్చే సుఖం శాశ్వతం కాదని ఎన్నో గ్రంథాలలో చదివిన విషయం అతనికి బోధపడింది. తానింకా ఈ సంసారం అనే మాయలో ఉన్నానని, ఇకనైనా ముక్తి మార్గం కోసం పయనించాలని అతను నిర్ణయించుకొని పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరదామనుకున్నాడు. మరునాడు కొడుకులను పిలిచి ఆస్తి మొత్తం పంచి కాశీకు బయలుదేరాడు. అతను కాశీ వెళ్ళటం అదే మొదటిసారి. అతని మనస్సు కాశీని ఎప్పుడెప్పుడు చూద్దామా అని పులకరించిపోతున్నది. కాశీ ప్రదేశాన్ని చేరుకున్నాడు. ఆ తరువాత గంగలో స్నానమాచరించి కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకున్నాడు. ఆ తరువాత అన్నపూర్ణాదేవి దర్శనం చేసుకున్నాడు. కాశీ పుస్తక పఠనాన్ని చేశాడు కాబట్టి అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ సందర్శించాలని అలా కాశీలో శివనామ స్మరణ చేస్తూ ఆరు మాసాలు ఉన్నాడు. అక్కడ చుట్టుపక్కల ఉండే ప్రదేశాలన్నింటినీ కూడా తనివితీరా చూశాడు. అలా కాశీలో ఆరు మాసాలు గడిచిపోయాయి. ఆ తరువాత ప్రయాగ బయలుదేరాడు. ఆ పుణ్యక్షేత్ర మహిమ ఏమిటంటే ఎంతటి పుణ్యాత్ముని అయినా రెండు లేదా మూడు రోజులకు మించి అక్కడ ఉండనివ్వదంట. శివశర్మ అక్కడ రెండు మూడు రోజులు ఉండి అక్కడి నుంచి గయా, ఉజ్జయిని, అయోధ్య, కంచి మొదలైనవి దర్శించుకొని చివరగా మాయాపురానికి చేరుకున్నాడు. అక్కడ పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ మూడు రోజులు గడిపాడు. ఆ మరుసటి రోజు గంగా నదీ తీరంలో ఉన్న అతను ఏదైనా ఆహార పదార్థాలు వండుకుందామని కట్టెలను పోగేసి పొయ్యి వెలిగించి ఆహార పదార్థాలను వండుకుంటూ ఉండగా అతని ప్రాణాలు సునాయాసంగా గాలిలోకి కలిసిపోయాయి. అలా ప్రాణాలు వదిలిన అతనికి ఈ లోకం ఎంతో సుందరంగా రమణీయంగా కనిపించసాగింది. కానీ శివశర్మకు మరణించానన్న విషయం తెలియదు. ఇంతలో అతనికి ఆకాశం నుంచి దివ్య విమానం రావటం కనిపించింది. అది ఏ మహానుభావుని విమానమో అని ఆశ్చర్యంతో ఆకాశం కేసి చూడసాగాడు. ఇంతలో ఆ విమానం అతని వద్దకే వచ్చి ఆగింది. ఆ దివ్య విమానాన్ని ఆశ్చర్యంతో చూడసాగాడు. ఇంతలో ఆ విమానం నుంచి ఇద్దరు వ్యక్తులు దిగారు. వారు శివశర్మ వద్దకు వచ్చి మంచి పట్టుబట్టలు, బంగారు ఆభరణాలు ఇచ్చారు. శివశర్మ ధనికుడే అయినప్పటికీ అతను ఇంతకు ముందు ఎప్పుడు అలాంటి వస్త్రాలు చూడలేదు. అతను అమితాశ్చర్యంతో, అయ్యా, ఎవరు మీరు అని అడిగాడు. అందుకు వారు, మేము విష్ణు కింకరులం. నిన్ను తీసుకొని పోవటానికి వచ్చాము. నువ్వు చేసిన పుణ్యాల ఫలితంగా నీకు స్వర్గలోకం ప్రాప్తించింది. నిన్ను స్వర్గలోకానికి తీసుకువెళ్ళటానికి వచ్చాము అని చెప్పారు. అప్పుడు అర్థమైంది శివశర్మకు తాను చనిపోయానని. అతనికి స్వర్గలోక ప్రాప్తి జరిగినందుకు ఎంతగానో సంతోషించి వారు ఇచ్చిన బట్టలు, ఆభరణాలు ధరించి వారి వెంట బయలుదేరాడు. ఒక్కో లోకాన్ని దాటుతూ దారి మధ్యలో కనబడిన ప్రతి ఒక్కరిని చూస్తూ ఆనందంతో బయలుదేరాడు. వారికి దారిలో ఒక మహాపురుషుడు కనిపించాడు. విష్ణుకింకరులు కొద్ది క్షణం పాటు ఆగి ఆయనకు నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరారు. శివశర్మ వారితో, ఎవరు ఆయన అని అడిగాడు. అందుకు వారు యమధర్మరాజు అని సమాధానం చెప్పారు. అందుకు ఆశ్చర్యపోయిన శివశర్మ, యముడేమిటి ఇంత అందంగా ఉన్నాడేమిటి? మా భూలోకంలో ఉన్న గ్రంథాలలో, పురాణాలలో యముడు చాలా భయంకరంగా ఉంటాడని ఉన్నది. కానీ ఇక్కడ చూస్తుంటే యముడు ఎంతో మంచిగా ఉన్నాడే, అదేమిటి అని అడిగాడు. అందుకు విష్ణుకింకరులు, అది దుర్మార్గులకు దర్శనమిచ్చే రూపం, నీలాంటి వారికి కాదు అన్నాడు. ఆ తరువాత ఆ దివ్య విమానం అనేక దివ్యలోకాలను దాటుతూ శివశర్మ కోరిక మీదట అక్కడ కొద్దిసేపు ఆపారు. అతను ఆ ప్రదేశమంతా తనివితీరా చూసి ఆనందించాడు. ఆ తరువాత మరలా దివ్య విమానం కదిలింది. శివశర్మ బ్రహ్మ దర్శనం చేసుకునేటందుకు బ్రహ్మ వద్దకు తీసుకుని వెళ్ళారు విష్ణుకింకరులు. విష్ణుకింకరులు బ్రహ్మకు శివశర్మ గురించి చెప్పారు. అందుకు బ్రహ్మ, అంతేనా అని అన్నాడు. ఆ తరువాత మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలైంది. ఎంతో పుణ్యం చేసుకుంటే కదా నాకీ పుణ్యలోకం ప్రాప్తించింది. కానీ ఆ బ్రహ్మదేవుడు ఎందుకలా నన్ను చులకనగా తీసిపారేశాడు అని అన్నాడు. అందుకు విష్ణుకింకరులు, శివశర్మ, నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నా కాశీలో మరణించలేదు కదా, అందుకే ఆయన అంత ఈసడింపుగా తీసిపారేశాడు అని అన్నారు.
విష్ణులోకంలో చాలా కాలంగా హాయిగా గడిపి తరువాత జన్మలో మహారాజుగా పుట్టి చివరికి కాశీలో మరణించాడు శివశర్మ. అలా పునరావృతమైన జన్మను పొంది శివలోకాన్ని చేరుకున్నాడు. ఇలా అగస్త్యుడు తన భార్యకు కాశీ ఇతివృత్తాంతం గురించి చెప్పుకొచ్చాడు. కథ మొత్తం పూర్తయిన తర్వాత అగస్త్యుల వారు తన భార్య లోపముద్రాదేవితో, దేవి, కథ విన్నావు కదా, ఇప్పుడు అర్థమైందా కాశీక్షేత్ర మహిమ ఏమిటో అని అడిగాడు. అందుకు లోపముద్రాదేవి అర్థమైంది స్వామి అని సమాధానమిచ్చింది. ఇలా అగస్త్య మహర్షి కాశీక్షేత్ర మహిమ గురించి చెప్పుకొచ్చాడు. ఇదంతా మణిసిద్ధుడు కోటప్ప అనే గోపాలుడితో వివరించాడు. ఈ కథ చెప్పిన మణిసిద్ధుడు, గోప, ఇప్పుడు చెప్పు, నాతో వస్తావా? నీకు రావటం ఇష్టమేనా అని అడిగాడు. అందుకు గోపాలుడు, చాలా బాగా చెప్పారు కాశీక్షేత్ర మహిమ గురించి. నాకు ఇప్పుడే ఎప్పుడు చూద్దామా అని అనిపిస్తున్నది. కాబట్టి నేను మీతో పాటు రావటానికి ఇష్టపడుతున్నాను అని అన్నాడు. కానీ నాది ఒక షరతు. నాకు చిన్నప్పటి నుంచి కథలంటే చాలా ఇష్టం. మనం కాశీ ప్రయాణం చేయాలంటే నాకు ఎన్నో కథలు చెప్పాలి. అలా అయితే చెప్పండి, నేను మీతో పాటు వస్తా అని అన్నాడు. అందుకు మణిసిద్ధుడు ఆనందంగా, గోపా, ఇంతే కదా, నాకు వందల వేల కథలు వచ్చు, అవన్నీ నీకు మార్గం మధ్యలో చెప్తాను. ఇక నీ యజమాని వద్దకు వెళ్ళి సెలవు తీసుకొని రా, మన కాశీ ప్రయాణం మొదలు పెడదాము అని అన్నాడు. కోటప్ప వెంటనే అతని యజమాని వద్దకు వెళ్ళి సెలవు తీసుకున్నాడు. కావలసిన వస్తువులు కావిడి కట్టుకొని వచ్చాడు. ఆ తరువాత మంచి ముహూర్తాన కాశీ ప్రయాణాన్ని ప్రారంభించారు. కాశీయాత్ర చేస్తున్నప్పుడు తప్పక పాటించవలసిన నియమములలో ఒకటి, కాశీ ప్రయాణం చేస్తూ మార్గం మధ్యలో మాట్లాడకూడదు. అందుకే నడకదారిలో గోపాలుడు ఏమైనా ప్రశ్నలు అడిగినా మణిసిద్ధుడు అందుకు సమాధానాలు చెప్పేవాడు కాదు. ఇప్పుడు కాదు, తర్వాత చెబుతా అని సైగ చేసేవాడు. అలా కాశీయాత్ర మొదటి మజిలీకి చేరుకున్నారు. అక్కడ ఒక ఆశ్రమంలో బస చేశారు. మణిసిద్ధుడు గోపాలునితో, గోపా, భోజనం తయారీకి వంట చెరుకు తీసుకొనిరా, మనం ఇప్పుడు భోజనం తయారు చేసుకోవాలి అని అన్నాడు. అందుకు గోపాలుడు అడవికి పోయి కట్టెలు కొట్టి ఆ మోపును తలపైన పెట్టుకుంటూ ఉండగా అతని తల ఆకాశం వైపు చూసింది. అప్పుడు అతనికి ఆకాశంలో ఒక దివ్య రథం కనిపించింది. అది చూస్తూ గోపాలుడు ఆశ్చర్యపోయాడు. బండ్లంటే నేలపైన నడుస్తాయి, కానీ ఆకాశంలో నడవటం ఏమిటి అని అనుకున్నాడు. అటు తరువాత వంట చెరుకు తీసుకొని ఆశ్రమం వద్దకు వెళ్ళాడు. ఆ తరువాత మణిసిద్ధునితో తన ప్రశ్నకు సమాధానాన్ని గురించి అడిగాడు. అయ్యా, నేను కట్టెలు కొట్టేటప్పుడు ఆకాశంలో ఒక దివ్య రథం కనిపించింది. దానిని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. బండ్లంటే ఎక్కడైనా నేల మీద నడుస్తాయి, కానీ ఆకాశంలో నడవటం ఏమిటి? దానిలో కొంతమంది స్త్రీలు పురుషులు మాట్లాడుకుంటున్నట్లు వినిపించింది. ఈ చిత్రమైన విషయం ఏమిటో, దాని కథ ఏమిటో చెప్పమని అడిగాడు.
అప్పుడు మణిసిద్ధుడు, సరే గోప చెబుతా అని చెప్పి ముని ఇచ్చిన మణిని స్పృశించాడు. ఆ కథ యొక్క ఇతివృత్తాంతాన్ని తెలుసుకొని ఆశ్చర్యానికి గురయ్యాడు. అప్పుడు మణిసిద్ధుడు కోటప్పతో, కోటప్ప, నీవు కూడా శునక మహర్షిలాగా కథలంటే ఆసక్తి చూపుతున్నావు కాబట్టి ఇప్పటి నుంచి నిన్ను శునక అనే పిలుస్తాను అని కథను చెప్పడం ప్రారంభించాడు. ఈ కథను తరువాత భాగంలో తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో కథల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఎన్నో వీడియోలు ఉన్నాయి, అలాగే రాబోతున్నాయి కూడా. వాటన్నిటిని మీరు డైలీ నోటిఫికేషన్స్ రూపంలో పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.